కుత్పుల్లాపూర్ నియోజకవర్గం గాజుల రామారం పరిధిలోని హెచ్ఏఎల్ కాలనీలో రంగా మిత్రమండలి ఆంజనేయులు రవికాంత్ రంగారావు ఆధ్వర్యంలో వంగవీటి మోహన రంగ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కుత్బుల్లాపూర్ మాజీ ఎమ్మెల్యే కూనా శ్రీశైలం గౌడ్ నూట ఇరవై ఐదవ డివిజన్ కార్పొరేటర్ రావుల శేషగిరిరావు కుత్బుల్లాపూర్ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ నందగిరి సతీష్ బీఆర్ఎస్ పార్టీ నూట ఇరవై తొమ్మిదవ డివిజన్ అధ్యకుడు పుప్పాల భాస్కర్ విచ్చేసి వంగవీటి మోహనరంగ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వంగవీటి మోహనరంగ సేవా కార్యక్రమాలను గుర్తు చేశారు ఈ కార్యక్రమంలో కమిటీ చైర్మన్ నాగబాబు ఆనంద్ సాయి సృజన్ ప్రసాద్ సత్యనారాయణరావు రామకృష్ణ భాస్కర్ రాంబాబు వేణుగోపాల్ తదితరులు పాల్గొన్నారు ఈరోజు మరి జయదరిగుట్ట వాసులు మా కుర్మ సోదరులందరూ కలిసి మరి మరి డెబ్బై ఎనిమిదవ దొడ్డి కొమ్మరయ్య వర్ధంతి మరి ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది మా కుర్మ సోదరులందరూ కూడా మా దొడ్డి కొమ్మరయ్య గారు కూడా కుర్మయ్య కాబట్టి మరి ఆయన సాయుధ పోరాట వీరుడు జవాన్ ఒక రజాకాలను ఉద్యమంలో ఉరికించి ఉద్యమం చేసినట్టు దొడ్డి కొమ్మరయ్య గారు ఈరోజు వర్ధంతి చేసుకోవడం మా కొద్బుల్లాపూర్ కాన్సెన్స్లో మరి ఫస్ట్ విగ్రహం ఇక్కడ ఆయన వర్ధంతి చేసుకుని ఎంతో గర్వకరంగా నాకు అనిపిస్తూ ఉంది మరి ఇక్కడ డివిజన్ లాంటి నరసింహులు మరి మల్లేషు మరి కాన్సెన్సీ బాలకృష్ణ గారు మరి మా డివిజన్ వన్ థర్టీ వన్ థర్టీ టూ డివిజన్ దుర్గయ్య గారు మరి మా కాన్సెన్సీ అడ్వైజర్ మా ప్రతాపన్న గారు మరి అందరు కూడా ఈరోజు దొడ్డి కొమరా విగ్రహం వర్ధంతి రోజు ఇక్కడ మన జరిగుట్టలో ఎంతో గర్వ గర్వంగా నిర్వహించారు